నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీది చెరగని ముద్ర. కానీ ఇవాళ ఎన్నడూ లేనటువంటి విధంగా ఆటుపోట్లు ఎదుర్కొంటోంది. మరీ ముఖ్యంగా అభ్యర్థులుగా పోటీలో నించోబెట్టిన పార్లమెంట్ ఎన్నికలకు వాళ్ళందరూ కూడా వద్దు మొర్రో అంటూ కూడా బయటకు వచ్చి ఇతర పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. అసలు ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో ఈ తరహా స్థితి ఏర్పడింది? మరోవైపు ఎందుకు నేతలందరూ వీడుతున్నారు? మరోవైపు వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా ఎవరిని బీఆర్ఎస్ పార్టీ ఇవాళ రంగంలో దించిపోతుంది? మాట్లాడదాం. మన ముందు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, అట్లాగే మాజీ ఎస్సీ కమిషన్ చైర్మన్గా పనిచేసినటువంటి ఎర్రల శ్రీనివాస్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. అన్ని డిస్కస్ చేద్దాం. నమస్తే శ్రీనన్న. పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం ఉనికి చాటుకునే అవకాశం ఉందా బీఆర్ఎస్ పార్టీ?
డెఫినెట్గా కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా టికెట్ సీట్లు అడిగేటువంటి, ఓట్లు అడిగేటువంటి అవకాశమే లేదు. ఎందుకంటే ఇంతమంది మోసం చేసిండ్రు. రైతు రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, కేసీఆర్ కిట్టు లేదు, తులం బంగారము లేదు, ఇవన్నీ లేదు. పింఛన్, ఆసరా పింఛను 2000కు 4000 ఇస్తాను, ఆసరా పింఛన్ లేదు. ఇప్పటి వరకు డిసెంబర్ నుంచి ఆసరా పింఛన్ గవే 2000 ఇస్తుండ్రు. జనవరి నెల ఇయ్యనే ఇయ్యలేదు. ఇలా ముసలోళ్ళు అందరు, పెద్ద మనుషులు అందరు బాధపడుతూ ఉన్నారు. ఎన్ని అబద్ధాలు చెప్పిండ్రు. ఇలా మీరు గ్రామాలలో ఓని కాంగ్రెస్ పార్టీ నిలదీస్తారు. నేను ఇంకో మాట మీ టీవీ ఛానల్ ద్వారా నేను చెప్తా ఉన్నా, రేపు ఎన్నికల తర్వాత వీళ్ళు ఎమ్మెల్యేలు ఊర్లలో తిరిగే పరిస్థితి ఉండదు. వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు, నీళ్లు లేవు, ఇలా కరువు అంతా తల్లడిస్తూ ఉన్నది, తాండవిస్తూ ఉన్నది, ఇలా తాగునీరు లేదు, సాగునీరు లేదు.
సో కాదు కాదు, వాళ్ళు తిరిగే పరిస్థితి లేదు.
ఇలా ప్రజలను వీళ్ళు మోసం చేసి అధికారంలోకి వచ్చి
కాదు కాదు, వాళ్ళు తిరిగే పరిస్థితి లేదు, బీఆర్ఎస్ నేతలు తిరిగే పరిస్థితి ఉందా?
డెఫినెట్గా మళ్ళీ చెప్తున్నానా, మళ్ళీ మాట్లాడుతున్నా, రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎక్కడ ఉన్నారు అని వెతుక్కునే రోజు వస్తుంది అంటున్నా.
కానీ వరంగల్ పార్లమెంట్లో టికెట్ ప్రకటించిన వాళ్ళు వద్దు మొర్రని వెళ్ళిపోతున్నటువంటి సందర్భం కదా.
అరే నేనేమో
కడియం కావ్యకి ఇచ్చిర్రు, వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎవరు నెక్స్ట్ బరిలో దింపాలో కూడా మీరు నేతల కోసం ఎదుర్కొన్నటువంటి పరిస్థితి.
అన్నా అట్లేం లేదు. అవకాశవాదులు ఎమ్మెల్యేని చేసి, ఎంపీ చేసి, మంత్రిని చేసి, ఎమ్మెల్సీని చేసి మళ్ళీ ఎంపీ టిక్కి ఇచ్చినకపోయినంటే నైతిక విలువలు లేనటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తుల గురించి ఏం మాట్లాడతాం మనం? ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, మన స్థాయి తగ్గించుకున్నట్టు అయిద్దని అనుకుంటా.
సో ఎవరు వరంగల్ నుంచి ఎవరిని బరిలో దింపే అవకాశం ఉంది?
ఏదైనా పార్టీ నిర్ణయిస్తుంది డెఫినెట్గా. ఎవరైనా మంచి క్యాండిడేట్ కోసం చూస్తుంది తప్పకుండా. ఎవరినో వెతుక్కోవాల్సినటువంటి దుస్థితి ఈ పార్టీకి లేదు. చాలామంది కార్యకర్తలు ఇంతమంది పోతే కూడా లీడర్లు ఎంబడి కార్యకర్తలు వెళ్ళట్లేదు, దయచేసి గుర్తుపెట్టుకోవాలి. ఈ వెళుతున్నటువంటి లీడర్లు ఎంబడి కార్యకర్తలు వెళ్ళట్లేదు, సెకండ్ క్యాడర్ వెళ్ళట్లేదు. వాళ్ళే అంటుండ్రు ఈ చెత్త అంతా పోని అంటుండ్రు.
కానీ క్యాడర్ను పట్టించుకోవట్లేదు బీఆర్ఎస్ అధిష్టానం అనేది మాట వాస్తవం.
సరే, మనము అదొకటి ఉంది, మమ్మల్ని పట్టించుకోవాలని ఉండి డెఫినెట్గా సమీక్షలు పెడుతున్నాం, రివ్యూలు పెడుతున్నాం, అందరినీ కలుపుతాం.
ఆ సమీక్షల్లో కూడా ఊకదంపుడు ఉపన్యాసాలే ఉన్నాయట కదా కేటీఆర్.
అట్లేం లేదు. చాలామంది మాట్లాడుతుండ్రు, కిందికి వెళ్ళి రెస్పాన్స్ తీసుకుంటున్నాం, వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం, వాళ్ళ నుంచి కూడా ఏం ఎట్లా పోతే బాగుంటుందని కూడా తీసుకుంటా ఉన్నారు. ఇక సరే, ఒకసారి నెగిటివ్ వచ్చినప్పుడు డెఫినెట్గా అదే వాదన వెళ్తుంటుంది. కానీ ఇంటర్నల్గా జరిగేటువంటి వ్యవస్థ వేరు. ఖచ్చితంగా ప్రజల్లో వచ్చేటువంటి స్పందన, మా కార్యకర్తల్లో వచ్చేటువంటి ఫీడ్బ్యాక్ను కూడా తీసుకొని భవిష్యత్తులో ముందుకెళ్తాం. డెఫినెట్గా మెజార్టీ ఎంపీ సీట్లు గెలుస్తాం.
ఎన్ని మెజారిటీ అంటే ఎన్ని?
ఎంపీ అంటే గెలుస్తాం. ఇక
డబుల్ డిజిట్ వస్తుందా? 1-2 వస్తుంది? ఎందుకంటే ఇవాళ సర్వేలన్నింటిలో కూడా 1-2కే పరిమితం బీఆర్ఎస్ అంటున్నారు.
మీరు చూడండి, మీరు చూడండి,
ఎందుకంటే చేతిలో అధికారం లేదు, డబ్బులు పంచే పరిస్థితి లేదు.
మే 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 3 తర్వాత చూడండి, మే 13 తర్వాత
అప్పుడు కూడా కారు సారు 16 అన్నారు, డబుల్ డిజిట్కి రాలేదు. ఇప్పుడు కారు సారు పరారు అయిపోయే పరిస్థితి ఉంటుందా?
ఇప్పుడు రాజకీయంగా అనడం అనాలి మరి, తప్పది. మనం ఒక టార్గెట్ పెట్టి వెళ్ళుకోవాలి కదా, వెళ్ళాలి కదా. ఏం రావని ఇంట్లో ఉంటామైంది?
సో ఎన్ని టార్గెట్ పెట్టుకున్నారు?
డెఫినెట్గా మేము డబల్ డిజిట్ వస్తామని అనుకుంటాం. మేము డబల్ డిజిట్ వస్తాం. ఈ పార్టీకి ఓట్లేసే పరిస్థితి లేదు. ఇలా ఏమంటున్నారు మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యమంత్రి గారికి, అక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా, మీరు కప్పాల్సింది కండువలు కాదు, మీరు విప్పాల్సింది కాలువలకు నీళ్లు, మీరు తడపాల్సింది ఎండిపోయిన మల్లలకు నీళ్లు విప్పండి, మళ్ళు తలపండి. అంతేగాని మీరు కండువాలు కప్పి మీరు లీడర్లను నడపకండి. ఇలా ప్రజలకు ఏదైతే వాగ్దానాలు ఇచ్చిండ్రో ఆ వాగ్దానాలు నెరవేర్చండి. అంతే తప్ప నలుగురు ఐదుగురు కప్పుకుంటారేమో కండువాలు, ఏమవుతుంది అంటున్నా. మళ్ళీ తయారు చేస్తాం. టీఆర్ఎస్ పార్టీకి ఒక చరిత్ర ఉన్నది.
కానీ మళ్ళీ తయారు చేస్తామంటున్నారు.
కేసీఆర్
కానీ మీరు తయారు చేసినటువంటి లీడర్లు ఎవరు? మొత్తం బయట నుంచి తెచ్చుకున్నటువంటి వలస లీడర్లకే కదా మంత్రి పదవులు, కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చింది మీ బీఆర్ఎస్ పార్టీ.
నీకు అన్న ఇంకోటి చెప్పాలనా, ఇవాళ కాంగ్రెస్ నేను మళ్ళీ చెప్తున్నానా, కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి ఒక్కసారి లెక్క తీయండి, అసలు ఏ క్యాండిడేట్లు ఏ పార్టీకి పోయిన క్యాండిడేట్లు
మీ పార్టీ గతంలో ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు?
వాళ్ళు మా దగ్గరికి వస్తామేమో అనివార్యంగా వచ్చిండ్రు. దేనికి జై తెలంగాణ అనకపోతే కుదరదురా భయని వచ్చిండ్రు.
ఇప్పుడు కూడా వాళ్ళు రాజకీయ భవిష్యత్తు కోసం అనివార్యంగా పోలేదా? బీఆర్ఎస్లో ఉంటే ఉనికి కోల్పోతామని.
ఏది
వాళ్ళ రాజకీయ భవిష్యత్తు శూన్యం కదా బీఆర్ఎస్లో ఉంటే. బీఆర్ఎస్ లెస్లో లేదో తెలియనటువంటి పరిస్థితి కదా.
ఇక గసంటోళ్ళను వాళ్ళ గురించి మాట్లాడడం వేస్ట్. ఇలా అన్ని రాజకీయ పార్టీలకు క్యాండిడేట్లు మా క్యాండిడేట్లే. సరే, రాజకీయ అవకాశాల కోసం పోయినరు, పోయిన వాళ్ళ గురించి మాట్లాడొద్దని డిసైడ్ చేసుకున్నాం. ఎందుకంటే వాళ్ళు ఈ పార్టీలో ఉన్నారు, రేపు ఆ పార్టీలో కూడా ఓడి ఉండడని ఒక అభిప్రాయం ఉంది. ఎందుకంటే మారాలనుకున్నాడు, వాడు చక్రం తిరిగినట్టే తిరుగుతుంటాడు. వాడికి ఇక మనకి నీతి నైతిక విలువలు ఏముండదు, ఇవన్నీ ఏముండవు కదా. కాబట్టి మారేటోడు మారుతూనే ఉంటాడు. డెఫినెట్గా చెప్తున్నాం, రాబోయే కాలంలో మంచి వ్యవస్థ నిర్మాణం చేస్తాం, తప్పకుండా మెజార్టీ సీట్లు గెలుస్తాం. ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేదు, నెరవేర్చబోదు. ఇవే ప్రశ్నలు ప్రజలు నిలదీస్తారు.